వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను సార్. తర్వాత కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా పని చేస్తూనే ఉంటాడండి. 18 గంటలు ఆయన శ్రమపడుతుంటారండి. ఏ రోజు నిద్ర. ఇంకొక విషయం ఏంటంటే, వారం రోజుల నుంచి ఆయనకి ఫీవర్ అండి. ఫీవరు, ఒళ్ళు దడ అన్నీ ఉన్నాయి. కానీ వైద్యం చేయించుకుంటూ రెస్ట్
Sir, sir, ఒక్క నిమిషం, వెయిట్, వెయిట్.
ఆయన చెయ్యి పూర్తిగా వస్తుంది.
అట్టే ఉండమ్మా, అట్టే ఉండు. ఫోటో తీ.
వీవర్స్ ఫ్రంట్ అనే అవార్డుని వీరి సంస్థ ద్వారా అందజేస్తున్నారు. కుందుర్తి అవార్డు. ఆ మాట అంటే 22 కథలు కాబట్టి ముళ్ళు బాగా వేసినట్టున్నారు కదమ్మా.
సార్, మీ ఇద్దరు క్లోజ్లో ఉండండి.
అందరూ వచ్చారు చూడమ్మా.
అదే. Ready sir, okay.
ఆహ్వానిస్తున్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ఎంవి రామిరెడ్డి గారికి సభ తరఫున స్వాగతం పలుకుతున్నాం. గారు, వారికి సాదర స్వాగతం.
రచయిత్రి, అనేక పుస్తకాలు, రచనలు వారి ద్వారా వెలువడ్డాయి. మహిళా తల్లుల్లో చాలా మంది నెల్లూరు జిల్లాకు సంబంధించి. శ్రీ ఆనం వెంకటరమణారెడ్డి గారు, వారి కుటుంబం ఈ పత్రిక కానీ. సవరమ్మ గారు, డిప్యూటీ కలెక్టర్ ఉన్నటువంటి మహిళా తల్లులకి మరోసారి నమస్కారం తెలియజేస్తూ పాతూరి అన్నపూర్ణ గారికి సాదర స్వాగతం. తర్వాత శ్రీమతి గోవిందరాజు కోసం, బాలల హక్కుల కోసం, బాలల సాహిత్యం కోసం, బాలల్లో కళాతృష్ణని పెంపొందించడం కోసం ప్రసిద్ధులు వారు. వీరి భర్త గారు శీలా వీర్రాజు గారు చిత్రకారులు, మేడం గారు కూడా చిత్రకారులే. తెలుగు సాహిత్య మరికొంతమందిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. ఇందులో శ్రీమతి
వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కవులు, రచయితలకి, అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే మంగళగిరి డిప్యూటీ కలెక్టర్ సౌరమ్మ గారికి అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరి ముందు మాట్లాడటం, కలుసుకోవటం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అంటే సమాజానికి ఒక సందేశం ఇచ్చి, సమాజంలో ఒక మార్పు తెచ్చి, ప్రతి కుటుంబంలో ఒక ప్రేమని పెంపొందించేదే మాసపత్రిక. చాలామంది చాలా ఖర్చు పెడుతున్నారు, కానీ సమాజానికి ఉపయోగపడే కొన్ని పనులు ఇప్పుడు ఈతకోట సుబ్బారావు చెప్పినట్టుగా ఏదైనా చేయాలంటే ఆర్థికంగా అవసరం. ఆర్థికంగా మనము వాళ్ళకి ఉపయోగపడితే ఇలాంటి పత్రికలు వచ్చిన తర్వాత మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు, యాస, మన ఉమ్మడి కుటుంబాలు, ప్రేమలు, అభిమానాలన్నీ కూడా ఈ పత్రికలోనే వస్తాయి. చిన్నప్పుడు నేను గ్రంథాలయానికి వెళ్ళేవాడు. అంటే అక్కడ అన్నీ ఇద్దరు పులిస్ నవలలు కానీ, చందమామ, బాలమిత్ర అవన్నీ చదివినప్పుడు ఆనాటి గుర్తులే ఈరోజు ఈ సమాజానికి ఉపయోగపడుతుందంటే కారణం ఆ దాంట్లో చదివిన కథలు, అర్థాలే నాకు ఈరోజు సమాజానికి సేవ చేయాలనే భావన కలిగింది. కాబట్టి మీరందరూ కూడా దేవుడికి ప్రతిరూపాలు. మీరు సమాజం మిమ్మల్ని గుర్తించిన గుర్తులేదు తెలియదు, కానీ మీరు చేస్తున్న పని సమాజానికి ఎంతో ఉపయోగపడుతుంది. సమాజంలో ఈరోజు ఒక పెద్ద చిన్న గౌరవం ఉందంటే కేవలం పత్రికలు తీసిన అర్థాలు చదివే. ఒక వ్యక్తి ఒక కథ రాయాలంటే ఒక మనసులోంచి కలగాలి భావన. ఆ భావన కలిగి వచ్చేదే 10 మందికి ఉపయోగపడుతుంది. కోసూరు రత్నం గారు ఒక సాదా కానీ అతని ఆశయము మనిషి పుట్టుక మరణం తప్పదు, అది ఒక రోజు ఉండొచ్చు, 100 సంవత్సరాలు ఉండొచ్చు. కానీ మనిషి ఏదైనా సాధించాలి, 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో పట్టుదలగా తన దగ్గర లేకపోయినా కూడా ఒక విశాలాక్షి వృద్ధాశ్రమము 20 సంవత్సరాల నుంచి స్థాపించి 120 మందికి వృద్ధులు సేవ చేస్తారంటే అది సామాన్యుడు చేయలేండి, ఎవరు చేయలేరు. ఒక తల్లిదండ్రులు చూడాలంటేనే చూడాలి. ఈ రోజుల్లో 120 మంది వృద్ధులు మీరు వెళ్ళలేదు ఆశ్రమానికి, అక్కడ ముస్లిం వాళ్ళు అంటారు కానీ నాకు ఎవరు కనపడలేదు, ఒక్క ముడత కూడా ఉండదు ఎవరికి. అంటే కుర్రోళ్ళలాగా ఉంటారు ముస్లిం వాళ్ళు. ఎందుకంటే అతను సొంతంగా వండి సొంతంగా ఏది తక్కువైనా అదికి వస్తాడు. సార్ దోశ పెరుగు కావాలంటాడు, ఎత్తుకుపోతాడు. ఓ బాండ కావాలి సార్, ఎత్తుకుపోతాడు. ఏది కూడా లోటు లేకుండా మన ఇంట్లో కంటే ఒక మంచి భోజనం పెట్టి వాళ్ళని జాగ్రత్త చూసుకునే ఏకైక సంస్థ రాష్ట్రంలో ఒక విశాలాక్షి వృద్ధాశ్రమం. దాన్ని మనం ఘనంగా చెప్పుకోవచ్చు. మనకెందుకులే అనుకోకుండా ఒక పుట్టుకకు అర్థం ఉండాలండి. మనిషి పుట్టగానే పేజీలన్నీ తెల్లగా ఉంటాయండి, వాటిలో రాసుకునేది మన జీవితాలు. సమాజానికి సేవ చేశామా, చెడ్డ చేశామా. చాలామంది అంటారు మా బిడ్డలకి మేము డబ్బు ఇస్తున్నాం. డబ్బు కాదండి, మన సంస్కృతి మన సాంప్రదాయాలు నేర్పాలి బిడ్డలకి. ఆస్తి ఇస్తే కాదు. అలాంటి నేర్పైనప్పుడు పిల్లలు ఈరోజు మన సంస్కృతిపై విదేశీ సంస్కృతి వస్తుంది. అంటే నేనేదో శాశ్వతము అనే భావంలోనే సమాజాన్ని ఉపయోగపడకుండా అతను ఒక్కడే స్వార్థంగా ఉంటాడు. కారణం ఏంటంటే మన తల్లిదండ్రులు ఒక మెసేజ్ ఇవ్వక. కాబట్టి మనము సమాజానికి తప్పకుండా ఉపయోగపడాలి. ఎందుకంటే మన పుట్టుకు అర్థం ఉండాలి. లేనప్పుడు దేనికి ఆ జీవితం అనవసరం. ఒక వెళ్ళాడా అంటే ఒక వ్యక్తి శ్మశానం కూడా ఏడవాలి, ఒక మంచి వ్యక్తి చనిపోయాడు అని. అలాంటి జీవితం ఉండాలి మనిషికి. శత్రువు కళ్ళల్లో కూడా నీళ్లు ఉండాలి. అలా లేనప్పుడు చాలా మంది చూస్తున్నారు, దేవుడు తప్పులేదండి, దేవుడికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడు. అవకాశం ఇబ్బంది ఉండదు, ప్రతి దేవుడు తప్పకుండా ఇస్తాడు. కానీ మనిషి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోడు. అదే దేవుడు తప్పులేదు. చాలా మంది డబ్బు ఇస్తారు, అబ్బా డబ్బు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు దాచిపెట్టుకొని ఏదో కొడుకు కాదు ముని మనవడిగా మనవడు దాచిపెడతారు. మరి ముని మనవడు దాచిపెట్టినప్పుడు ఏమవుతుంది? వాళ్ళ సోదాలుగా పబ్బులకు చెడు మార్గాలు పోతారు. అంటే బిడ్డ వరకు కానీ ఇస్తే బాగుంటుంది, ముని మనవడు కూడా ఆస్తి ఇచ్చి దాచిపెట్టే సమాజానికి ఉపయోగపడుతుంది. ఎందుకు ఆ జీవితం చెప్పు?
దేవుడు డబ్బిచ్చింది సమాజానికి ఉపయోగపడి, నీ కుటుంబానికి పాటు సమాజానికి ఉపయోగపడమన్నాడు. కానీ మానవుడు ఏం చేస్తున్నాడు? దాచిపెట్టు దాచిపెట్టు దాచిపెట్టుకొని సమాజం ఉపయోగపడట్లేదు. అది తప్పండి. దేవుడు మనకి ఇచ్చిన డబ్బు మన పోను సమాజానికి, కానీ అలాంటి సేవ చేయాలనే భావన ఎక్కడ లేదండి. ఇప్పుడు ఈతకోట సుబ్బారావు ఉన్నారండి, ప్రపంచంలో అక్కడ విన్నా కూడా ఎవరు బాబు అంటే అమరావతి కృష్ణ కొడుకునే అంటే కూర్చో బాబు, నాన్న బాబు అంటే కాఫీ తాగుతావు అంటే అదే మన బిడ్డకి ఇచ్చే ఆస్తి. అదే కోట్ల రూపాయలు కాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫలాని వాడి బిడ్డరా అంటే గౌరవించే విధంగా మన బిడ్డకి ఇవ్వాలి. అంతకు మించే కానీ ఇంకేం లేదు జీవితం. కాబట్టి మన ఉన్నతకాలంలో 10 మందికి సహాయం చేయటం. చాలా మంది అంటారు మా కాడ డబ్బు లేదండి. డబ్బు కాదండి, మనసు కావాలి. మేము ఆ కరోనా టైంలో మేము అన్నాలన్నీ పంచుతుంటే లాస్ట్లోకి వచ్చేలకే ఒక ఇంటికి లేకపోయాం. ఈ పక్కింటి ఆయన అందులో సగం తీసి ఆ ఇంటికి ఇస్తున్నాడు. చూసారా దానం అంటే? చూసారా మనసు? తనకు వచ్చిన అన్నంలో సగం ఆయనకి లేదు అని ఆ పక్కకి ఇచ్చేదే మనసు. ఆ మనసు కావాలి కానీ డబ్బు కాదండి ప్రాధాన్యత. దేవుడు అన్నీ చూసుకుంటాడు. ఎక్కడ పుట్టాలి, ఎక్కడ దాలి, ఏం తినాలి. మీరు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు, వివిధ జిల్లాల నుంచి వచ్చారు. అంటే ఈరోజు మీకు ఇక్కడ అవకాశం మాట్లాడాలంది, కనిపించాలంది, ఈ నెల్లూరులో భోజనం చేయాలంది అంటే అదంతా దేవుడు రాసింది. లేక మీరు ఎక్కడో రాష్ట్రాల నుంచి వచ్చింది, జిల్లాల నుంచి వచ్చింది, మీరు వచ్చి భోజనం చేయడం అంటే ఆ బియ్యం గింజ పండేటప్పుడే మీ పేరు రాస్తుంది, డబ్బు ప్రింట్ అయ్యేటప్పుడే మీ పేరు రాస్తుంటుంది. అవి మనకు చెందుతుంది. ఆవేశపడబడలే, బాధపడబడలే. ఎంత ఉంటే మేము సైకిల్కి తిరిగాం, తర్వాత స్కూటర్ వచ్చింది, కారు వచ్చింది, దేవుడు ఇస్తున్నాడు. కానీ మన వృత్తిని మన దేవాలయంగా పూజించాం. ఇంకా అంతకు మించి దాంట్లో ఏం లేదు. మా వృత్తిని నేను ఈనాటికి 30 సంవత్సరాలు రాత్రి పడేదాకా నేను చేస్తూనే ఉన్నాను. వంట రోజు 4-5 గంటలు కూర్చుంటాను. నా వృత్తి అదే. ఆ దేవాలయం వదిలేసి నేను పోయేసి దేవుడి కాడికి పోయి 100 టెంకాయలు కొట్టి స్వామి నాకు డబ్బు ఏంటి కట్టిస్తాడు. మన వృత్తిని ఎప్పుడు మనం పూజిస్తామో, దాన్ని కష్టపడతామో అప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఇవన్నీ వదిలేసి దేవాలయంకి వెళ్ళేసి మనం చేసే పనిలోనే పుణ్యం ఉంది, దానిలోనే మనం కంటిన్యూ చేస్తూ సరిపోతాం. కానీ ఇవన్నీ మన వృత్తిని వదిలేసి సమాజాన్ని ఇబ్బంది పెట్టి దేవాలయం పోతే పుణ్యం మాత్రం రాదు. కాబట్టి మీరు అందరూ కూడా సంతోషంగా ఇక్కడికి వచ్చినందుకు మిమ్మల్ని అభినందిస్తూ కోసూరు రత్నం గారు చేసే పని మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఈతకోట సుబ్బారావు
అందరు మీడియా వాళ్ళకి నమస్కారం. నా పక్కన నా కోసూరు రత్నం గారు సామాన్య ఉద్యోగిగా నాకు పరిచయం అయ్యారు. ఒక బిర్లా వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఏదైనా ఘనకార్యాలు సాధించారంటే అర్థం ఉంటుంది, దానికి అవకాశం ఉంటుంది, ఆర్థిక సహాయం ఉంటుంది. కానీ ఏమీ చేతిలో లేకుండానే కోసూరు రత్నం గారు నా దగ్గరికి వచ్చి ఎప్పుడు తళుక్కున మెరిచిందో ఆయన బ్రెయిన్లో వృద్ధులను కాపాడాలా అనే విషయం, నేను వృద్ధాశ్రమం పెడుతున్నానమ్మా అన్నప్పుడు ఇంత పెద్ద యాగాన్ని రత్నం గారు చేయగలరా అని అనుకున్నాను నేను. కానీ ఆ యాగమే కాకుండా ఇంకో రోజు వచ్చి మళ్ళా నేను విశాలాక్షి అనే పత్రిక పెడుతున్నాను అని చెప్పారు. చెప్పి ఏదో నా కథ అడిగారు. చెప్పినప్పుడు పత్రికని నడపడం అనేది చిన్న విషయం కాదు. ఈ రెండు పెద్ద విషయాల్ని ఆయన సాధించారు అంటే ఆయనలో ఉండే కృషి, పట్టుదల, గాఢమైన కోరిక, ఇవన్నీ కలిసి అతన్ని ఇంత ఎత్తులో నిలబెట్టాయి. నాకు చాలా సంతోషం.